మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మన యొక్క వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో మనకి మొత్తంగా ఇరవై పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇరవైలో పది పుంజులు, పది పెట్టెలు, మొత్తం కూడా ఇరవై పిల్లలు ఉన్నాయి. ఈ ఇరవై కూడా మెట్టవాటానికి వచ్చినటువంటి కోడి పిల్లలు, మొత్తం కూడా మెట్టవాటం కోడి పిల్లలు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసు ఆరు నుంచి ఏడు నెలలుగా చెప్పారు. మీకు వీడియోలో కనిపిస్తూనే ఉన్నాయి. మంచి హైట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. సేతువాలు, నల్లబొట్లు సేతువాలు, పాలబ్రాసులు, డేగలు, ఇలా మల్టీ కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నటువంటి డేగ పుంజు వీడియో లాస్ట్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్. పింగళా పుంజు, ఇవి రెండు కూడా ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తా. అదేవిధంగా వీటి యొక్క అడ్రస్సు డీటెయిల్స్లోకి వెళ్తే అడ్రస్సు గుంటూరు అంట ఫ్రెండ్స్. Guntur, old Guntur. Transport అయితే A P Telangana, all over A P తెలంగాణకైతే transport available ఉందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. వీటి యొక్క ధర పుంజు అయితే రెండు వేల ఐదు వందలుగా చెప్పారు. ఒక్క పిల్ల అయితే రెండు వేల ఐదు వందలు, బల్క్లో తీసుకుంటే ఒక్కొక్కటి రెండు వేలకి ఇస్తానని చెప్పారు. అయితే డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉండి నచ్చినట్లయితే కింద టైటిల్లో నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే స్టార్టింగ్లో నెంబర్కి.